మంత్రి పొన్నం ప్రభాకర్ కొత్తగా ప్రమాణం చేయనున్న మంత్రులకు శుభాకాంక్షలు తెలిపారు. కులగణన అవసరమన్న రాహుల్ గాంధీ ఆలోచనలకు మంత్రివర్గ విస్తరణ అద్దం పడుతోందన్నారు. కాంగ్రెస్తోనే సామాజిక న్యాయం సాధ్యమని పేర్కొన్నారు. ఈ నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ అగ్రనేతలు, సీఎంకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ఇది కాంగ్రెస్ తోనే సాధ్యం. రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డగా బలహీన వర్గాల లోపల జరుగుతున్నటువంటి ఈ కులగణన చేయాలనే ఆలోచనతోటి రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారంగా జరగడం, దాని తదుపరి జరుగుతున్నటువంటి తెలంగాణ రోల్ మోడల్ అనే మాట చెప్తున్న సందర్భంగా ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, మంత్రివర్గ విస్తరణ కావచ్చు, కుల గణన జరిగితే ఏం జరుగుతుందో తెలంగాణ దేశానికి రోల్ మోడల్ అనేటువంటి మాట మరొకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దలు రాహుల్ గాంధీ గారు ఈ నినాదం తీసుకొని పోతున్న సందర్భంగా వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.